Indian recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే తెలుగులో పెట్టడం జరిగింది. మీకు ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక ఈరోజు టాపిక్ ఏంటంటే మనకి ఏదైతే రీసెంట్గా లాస్ట్ టైం మనకి గ్రేడ్ త్రీకి అంటే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో అది అప్లై చేయడానికి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ ఇచ్చారు. కానీ దాన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేశారనమాట ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదుకి. సో ఫ్రెండ్స్, మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇప్పటివరకు అప్లై చేయకపోతే ఖచ్చితంగా మనకి నెక్స్ట్ మంత్ ఏడో తారీఖు వరకు డేట్ ఉంది, ఖచ్చితంగా అప్లై చేయండి. అలాగే ప్రతిదీ కూడా లాస్ట్ టైం ఇచ్చిన నోటిఫికేషన్ ఇచ్చిన ప్రతిదీ కూడా డేట్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకి పేమెంట్ అనేది తొమ్మిది ఎనిమిది ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు మనం పేమెంట్ అనేది చేయొచ్చు. ఇక విండో మాడిఫికేషన్ అనేది పది ఎనిమిది ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది ఎనిమిది ఇరవై ఐదు వరకు ఉంటుంది. మనకి స్క్రైబ్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సిన వాళ్ళు ఇరవై ఎనిమిది నుంచి ఇరవై నాలుగు ఎనిమిది వరకు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ ఇన్ కేస్ ఎక్స్పీరియన్స్ కానీ ఇవన్నీ కూడా ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదుకి మీరు కాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, దాదాపుగా ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ అనమాట. సో ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి ఎవరైతే జూనియర్ లైన్మెన్ జేఎల్ఎంకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ గ్రేట్ ఇన్స్టిట్యూట్ నుంచి ఒక మంచి ఆపర్చునిటీ అయితే వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఒకే ఒక్క రూపాయితో మీరు వన్ మంత్ కోర్స్ అనేది చూడొచ్చు. అంటే ఈ కోర్సులో ఏంటంటే ఉంటాయి అన్ని సబ్జెక్ట్, అంటే జేఎల్ఎంకి సంబంధించిన సబ్జెక్ట్ వీడియోస్ అన్నీ ఉంటాయి, టాపిక్ వైజ్ బిట్స్ ఉంటాయి, పీడిఎఫ్లు ఉంటాయి, అలాగే టెస్ట్ సిరీస్లు మూడు వందల పైన ఉన్నాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, మాక్ టెస్ట్లు ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మీరు ఒక్క రూపాయికే పర్చేజ్ ఎలా చేయాలంటే మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి గ్రేట్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి యాప్ ఉంటుంది. మీకు ఆ యాప్ను మీరు గ్రేట్ ఇన్స్టిట్యూట్ లోగోతో ఉంటుంది, ఆ యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకొని అందులో స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు కోర్సులు చూసి మీరు జేఎల్ఎం కోర్స్ అనేది వన్ రూపీకే ఉంటుంది, జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒక్కసారి వెళ్ళి వన్ రూపీ కాబట్టి విజిట్ చేయండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.